టవాటాలు ఏదన్నా కాల్షియం పట్టు వయసు ప్రభావం వల్ల మెల్లగా మూలడం జరుగుతుంది వయసు తొరిగే కొన్ని అక్కడ మూసపడిన తర్వాత మూతపడితే మామూలుగా ఇప్పటి వరకు ఉండేది ఏంటి అంటే ఆపరేషన్ ఒకటే మార్గం అంటే బోబర్ మార్ట్ సర్జరీ ఇంతకు ముందు రక్తనాల బ్రాక్ అయితే బైపాస్ రొటీన్ గానే చేస్తున్నా కానీ కవాటాలు డ్రాప్ అయ్యాయి అంటే ఓవర్ మార్ట్ సర్జరీ ఒకటే మార్గం మనకి ధర్మారెడ్డి గారు తనకి డెబ్బై ఆరేళ్ళు వయసు ఆల్రెడీ దుబ్బాయి బాసలు వేసాయి అతను అదుపు పడిపోయి వచ్చారు మీద వాల్వ తీసుకొచ్చి డైరెక్ట్గా లోపల అమర్చడం జరిగింది ఇది జరిగిన రెండో రోజు పేషెంట్ నడవడం జరిగింది రెండు రోజు ఆయన ఫుడ్ ఆయన అన్ని పనులు ఆయన చేసుకోవడం జరిగింది ఇది చెప్పిన వెంటనే వాళ్ళు ప్రొసీజర్ యాక్సెప్ట్ చేశారు మూడు నాలుగు హాస్పిటల్ లోవల ముందు జరిగే కాదు మన రాష్ట్రంలో ఉండే ప్రతిరోజు మనం ఎందుకంటే పక్క హాస్పిటల్స్ పోలిస్తే చాలా తప్పు ధరలో మన దగ్గర చేస్తున్నారు మన ఏపీ రోజు జరిగిన మూడు నాలుగు హాస్పిటల్స్ లో మన హాస్పిటల్లో చాలా తొందరగా జరుగుతుంది ఇప్పటి వరకు రాయలసీమ కానీ వెల్లూరు కానీ ఇక్కడ ఎక్కడైనా ప్రొస్క్రైబ్ చేయలేదు అంత అడ్వాన్స్ టెక్నాలజీ కూడా మన దగ్గర మాత్రమే ఉంది ఈ అవకాశాన్ని మనకి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఎంత సపోర్టివ్గా మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేస్తారు ఈ ప్రొసెస్ సక్సెస్ఫుల్గా జరగడానికి కూడా ముఖ్య కారణం మన టీం కూడా గుడ్ కార్టీ ఆలోచిస్తున్నాము ఎక్సలెంట్ మన క్యాట్ టీం టీమ్ అందరూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు ట్యాబీ అనేదే కాదు చిన్నపిల్లల్లో ముందు అందరాలు ఆపరేషన్ ల్యాప్తా క్లోజ్ చేయడం కానీ పేస్ మేకర్స్ కానీ స్టడ్స్ లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అన్ని చోట్ల స్టడ్స్ చేస్తారు కాకపోతే మన దగ్గర ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో ఓ అనే టెక్నాలజీతో చేస్తున్నాం ఇప్పటివరకు ఇవి అన్నీ మన ఒంగోలు ప్రజలు చాలా వరకు ఆరోగ్యశీలనే కవర్ అవుతున్నాయి మన దగ్గర వచ్చేయండి అంటే ప్రజలు హ్యాపీగా ఎండిక సో ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ నేను ఏమి చేశాను అనేది ఒక టూ మినిట్స్ వీడియో ఉంది ఒక్కసారి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు అక్కడ చూస్తుంటే అక్కడ అయోటిక్ వాళ్ళు రాసింది కదా అది నార్మల్ వాళ్ళు అది నార్మల్గా బాగా ఇట్లా ఓపెన్ అవుతూ ఉంటుంది ఓపెన్ అయ్యి గుండెలో వచ్చి రక్తం బయటకు వెళ్ళాలి బాడీ మొత్తానికి లాంటి బయటకు బయటకెళ్ళాలి అది వయసు పెరిగే కొద్ది ఇన్సూడే మూత పడుతుంది ఇటువైపు నార్మల్ ఎంత బాగా తెలుసుకుంటా ఉంది కాబట్టి అటువైపు పూర్తిగా మూత పడితే ఈ కి అలానే జరిగింది అట్లా జరిగినప్పుడు గుండెలో వచ్చి బయట రక్తం ఎల్ల అంటే బాడీకి రక్తం సరిగా వెళ్ళకూడదు గుండే కాదు సో దీనివల్ల ఏంటంటే తల తిరగడం మైకం తమ్మినట్లు ఉండడం ఆయాసం రావడం గుండగట్టి కొట్టుకొని తడ రావడం జరుగుతా సో ఇట్లా వచ్చిన పేషెంట్కి మనకి ఖచ్చితంగా వాల్ రిప్లేస్మెంట్ చేయాలి సో రెండు ఆప్షన్స్ అటువైపు చూస్తే సర్జరీ ఒకవైపు చూస్తే ట్యాబీ మనం చేసింది తొడ దగ్గర నుంచి ఒక సన్న పైప్ లాంటి లోపలికి పంపించి గుండె దగ్గర చేస్తాం ఓపెన్ అంటే చూడండి గుడ్డ మొత్తం పోయాల్సి వస్తుంది పండరాలు కానీ ఎంత బట్ ఈ ట్యాబీ ప్రొసీజర్లో చూడ పైప్ అట్లా వెళ్ళి జస్ట్ గుండె దగ్గరికి వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తాం ఫైవ్ పంపించేసి పైన అక్కడ మనం ఎక్కడైతే మనకు అక్కడ ప్రాబ్లమ్ ఉందో అసలు పెట్టి ఓపెన్ చేయొచ్చు చూడడానికి సింపుల్గా కనిపించిన చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఏ విషయంలో చిన్న తప్పు జరిగిన పేషెంట్ పోయే ప్రమాదం ఇది మన దగ్గర చేసిన ప్రొసీజర్ వీడియో ఫస్ట్ వీడికి చాలా గట్టిగా మూడు పడిపోవడం వల్ల బెలూన్ చేశాం ఫస్ట్ ఆ బెలూన్ అనే చూడండి మీరు అక్కడ అటువైపు మన దీనికి వీడియో అది నీట్గా ఫస్ట్ బెలూన్తో కొంచెం ఓపెన్ చేశాం ఓపెన్ చేసిన తర్వాత వాల్ కనిపిస్తుంది కదా వాల్ కరెక్ట్గా కావటం మధ్యలో పెట్టి దాన్ని ఓపెన్ చేశాం సో ఓపెన్ చేసిన వెంటనే పేషెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ చేశాం ఈ ప్రొసీజర్ మన దగ్గర పూర్తిగా వాల్ ఓపెన్ అయ్యింది ఇది మనం ఇట్లాంటి ప్రొసీజర్స్ ఎన్నెన్నో ఇక ముందు కూడా ఎన్నో చేస్తాము కొగోలు ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలు ఇంకా అవసరం తెలంగాణలో ఉండేది కూడా మన దగ్గర ఈ సేవలు ప్రయోజనించుకోవాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ स ल

హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ హాస్పిటల్ చేయకుండా జరుపుకోవాలి అందుకని అందరూ చాలా ప్రకాశీలంగా గర్వకీలసినట్టు కొంచెం పెద్ద హాస్పిటల్ అన్ని రకాల ఫెసిలిటీస్ హాస్పిటల్ని సద్వినియోగం చేసుకోవాలి త్వరలోనే మేము క్యాన్సర్ హాస్పిటల్ సేవలు ఫెసిటీస్ అన్నిటి అర్థం ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నారు

చెన్నై విజయవాడ కంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు తక్కువలో కూడా చేశారు చాలా నీట్గా చేస్తారు చాలా జాబ్ సర్జరీ చేసిన సెకండ్ డే ఆపరేషన్ చాలా ట్రీట్మెంట్ ప్రాబ్లం చేసే చాలా రిస్క్లో కూడా సర్జరీ ಚಾಲ ಸಕ್ಸೆಸ್ಟ್ ಇಲ್ಪಟ್ಟ ಕಾರ್ಪೋರೇಟ್ ಹಾಸ್ಪಿಟಲ್ ಎಸ್ಪಿಲ್ಕೇ ಹಾಸ್ಪಲ್ ಒಂದ್ರು ಉಪಯೋಗಿಸುಕೆ ಅಂದ್ಕೊಂಡು ಜಗ್ಗುರವಾಲೆ ಹೈದರಾಬಾ ಅನ್ನಿಟೇ ಅಡ್ವಾನ್ಸ್ ಟೆಕ್ನಾಲಜಿ స్టడీ చేస్తాను అంటే లైఫ్ లాగా అని చెప్పి కాబట్టి స్టడీ చేసి రెగ్యులర్ చేస్తున్నాను చేయించుకున్నామండి ఎటువంటి ఇబ్బంది లేదు హ్యాపీగా ఉన్నాం అలాగే ఇంకా బుక్ చేస్తున్నాయి చెల్లిస్తే వాళ్ళు వేరే వేరే నగరాలకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఆ చేసుకునే దానికంటే అతి తక్కువ ఖర్చులో ఇక్కడ మన జిల్లాలో మన ఈ వైద్య సేవలు అనేది కిమ్స్ హాస్పిటల్లో అందిస్తున్నామని తెలియజేసేటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ ప్రెస్ మీడియాకు కాబట్టి అందరూ కూడా మనం ఈ ప్రొసీజర్ అందరికి కూడా ప్రకాశాల మీరు సహకరిస్తారని కోరుకుంటూ మనం చేసినటువంటి ప్రొసీజర్